హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేయబోతున్నాను. ఈ మధ్య ఎర్లీ మార్నింగ్ లెగుద్దామని అనుకుంటాను కానీ అలా 1 అవరు హాఫ్ అన్ అవరు లేట్గా లేవడం, పనులన్నీ లేట్ కావడం అవుతుందన్నమాట.
ఈవినింగ్ ట్యూషన్ నుంచి వచ్చేసరికి 9 o'clock అవుతుంది. ఇంకా వాళ్ళకి ఫుడ్ పెట్టి మళ్ళీ వాళ్ళని చదివించేసరికి నాకు 11 or 12 అవుతుంది.
అలా మార్నింగ్స్ ఎర్లీగా లేవలేకపోతున్నాను అనమాట. కానీ అలారం పెట్టుకొని బలవంతంగా అయినా లేవాలి, ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్సులు ఉంటాయి కదా. మనం ఎంత ఎర్లీగా లేస్తే అంత నిదానంగా చేసుకోవచ్చు అనమాట పనులు. ఇంకా లేట్గా లేచామంటే తెలిసిందే కదా, చాలా ఫాస్ట్గా చేయాల్సి ఉంటుంది. ఇంక ఈ మధ్య రెగ్యులర్గా చేసే డైట్ని కూడా మొత్తాన్ని స్కిప్ చేయాల్సి వస్తుంది. ఇదివరకు ఒక టైం టేబుల్ ప్రకారం అయితే నేను ఫుడ్ తినేది అవన్నీ చూసుకునేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తానికి అన్నీ రివర్స్ అయిపోయాయి. మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. నేను ఆల్రెడీ పీసీఓడి ఇష్యూ ఫేస్ చేశాను కాబట్టి మళ్ళీ అదే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. సో అందుకని ఫుడ్ డైట్ని మాత్రం కొంచెం కేర్ఫుల్గా మేనేజ్ చేసుకోవాలి ఇక్కడ నుంచి. ఫుడ్ లేకపోయినా పర్వాలేదు కానీ నిద్ర లేకపోతే మాత్రం ఆ డే అంతా కూడా డల్గా నడుస్తుంది అనమాట. ఈ హౌస్ షిఫ్టింగ్ అలాగే స్కూల్ షిఫ్టింగ్ కూడా అయ్యింది కాబట్టి మొత్తం అన్నీ రివర్స్ అయిపోయి ఏ టైంకి ఏది జరగట్లేదు అనమాట. పొద్దున్నే హాట్ వాటర్తో స్టార్ట్ అయ్యేది నా డే, కానీ ఇంకా పనులతోనే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ స్టవ్ టాప్ ఇంకా టేబుల్ ఉంది కదా, అవి క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లంతా తుడిచేసుకుంటాను. తర్వాత సామాన్లు ఫస్ట్ క్లీన్ చేసుకుంటే షింక్ నీట్గా ఉంటుంది. నైట్ క్లీన్ చేసుకోవడం బెస్టే కానీ నైట్ అసలు టైం సరిపోక ఇంకా మార్నింగ్సే క్లీన్ చేస్తున్నాను. ఈ సామాన్ స్టాండ్ అయితే ఎక్కువ బయటే ఉంచుతున్నాములేండి. ఎక్కువ సామాన్లు ఉన్నప్పుడు బయట క్లీన్ చేసుకుంటున్నాము. ఎంత షింక్ ఉన్నా ఎక్కువసేపు నిలబడి క్లీన్ చేయడం కష్టము. సో ఒక్కొక్కసారి బయటే వేసేసుకుంటున్నాము, అందుకని సామాన్లు కూడా బయటే పెట్టుకుంటాం అనమాట. ఈ స్టవ్ టాప్ మీద పెడుతుంటే మొత్తం మెస్సీగా ఉన్నట్టు ఉంటుంది. సో అందుకని మ్యాక్సిమం బయటే ఉంటాయి. ఇంకా అవి తెచ్చుకొని ఒకసారి సర్దేస్తాను. ఇంకా సామాన్ స్టాండ్ ఒకటి బిగించాలన్నమాట, దానికోసం వెయిటింగ్ నేను. అది వచ్చిందంటే మ్యాక్సిమం ప్లేట్స్, ఈ గరిటెలు, పెద్ద కంచాలు ఇవన్నీ కూడా అందులోకి వెళ్ళిపోతాయి కాబట్టి కొంచెం నీట్గా ఉంటుంది. సో అది ఇంకా బిగించకపోవడం వల్ల ఈ రెండు అరలు కూడా నిండిపోతున్నాయి. డ్రిల్లింగ్ మిషన్ తెచ్చి బిగించాలన్నమాట. సో దాని ఒక్కదానికి కుదరట్లేదు. అదొకటి సెట్ చేసుకుంటే కొంచెం మెస్సీగా ఉండదు, నీట్గా ఉంటుంది. మనకి ప్లేట్స్ కావాలన్నా కంచాలు కావాలన్నా మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది. సో ఫస్ట్ అయితే ఈ సామాన్లన్నీ కొంచెం నాకు కావాల్సినవన్నీ ఫ్రంట్ పెట్టుకుంటున్నాను, అవసరం లేనివన్నీ వెనక్కి పెట్టేస్తాను అనమాట.
ఆ స్టాండ్ ఉందనుకోండి, నేను క్లీన్ చేసినా అత్తయ్య క్లీన్ చేసినా మ్యాక్సిమం ఈజీగా తీసుకోగలము, ఏవి ఎక్కడ ఉన్నాయో తెలుస్తుంది.
అది లేకపోవడం వల్ల ఎవరు ఏవి ఎక్కడ పెడతాం మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుంది, అస్తమానం అడగాల్సి వస్తుంది ఏవి ఎక్కడ ఉన్నాయని. ఇంకా చెంచాలు గరిటెలు అయితే నేను ఎప్పుడూ పెట్టుకునేలాగే అందుబాటులోనే పెట్టుకుంటాను స్టవ్ పక్కన.
తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి. ఇంకా షింక్లోనే క్లీన్ చేస్తాను నేను క్లీన్ చేసేటప్పుడు అయితే. ఇంకా అత్తయ్య క్లీన్ చేశారంటే ఎక్కువసేపు నుంచోలేక బయట క్లీన్ చేస్తున్నారు. ఈ షింక్ కూడా కొంచెం వెడల్పుగానే ఉందిలేండి. ఇక్కడే మ్యాక్సిమం నేను క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఏ గదిలో ఉన్నా ఖచ్చితంగా లైట్ వేసుకోవాల్సిందే. ఆ వెలుగు కొంచెం తక్కువ వస్తుంది అనమాట. మ్యాక్సిమం చీకటిగానే ఉంటుంది. చుట్టూ ఇల్లులు ఉన్నాయి కాబట్టి గాలి ఆ వెలుతురు కొంచెం తక్కువ వస్తుంది అనమాట. అన్ని డోర్స్ ఓపెన్ చేసి విండోస్ ఓపెన్ చేస్తే ఏదో లైట్గా వస్తుంది అంతే. ఇంకా సామాన్లన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత షింక్ క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ ఈ ట్యాపు ఇంతకుముందు మన వాళ్ళు పెట్టుకున్నారంట. సో దానికి ఏంటంటే ఇలా టర్న్ చేసుకుంటే ఇలా వస్తుంది అనమాట. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎటు కావాలంటే మూవ్ అవుతుందని తెలుసు, కానీ వాటర్ ఇలా స్పీడ్గా వచ్చే ఆప్షన్ మాత్రం తర్వాత చూసాను అనమాట నేను, ముందు అర్థం కాలేదు. మనం ఎప్పుడూ షింక్ ఉన్న ఇంట్లో లేం కాబట్టి షింక్ యూసేజ్ కొంచెం తక్కువే. ఫస్ట్ టైం షింక్ ఉన్న ఇంట్లోకి వచ్చామన్నమాట. ఇప్పుడు షింక్ని చూస్తే ప్రశాంతంగా ఉంది మైండ్కి. కౌంటర్ టాప్ అయినా స్టవ్ అయినా షింక్ అయినా నీట్గా ఉంటేనే మనం ఈజీగా పనులు చేసుకోగలము, మైండ్ రిలాక్స్గా ఉంటుందన్నమాట. ఇక్కడ క్లీన్ అయిపోయిందని బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాను. తర్వాత ఈరోజు అయితే ఇడ్లీ అనమాట. ఒకవైపు ఇడ్లీ, ఒకవైపు ఏమో రైస్ పెట్టేస్తాను. వర్షాలు కూడా గట్టిగానే పడుతున్నాయి కాబట్టి బట్టలు అయితే అసలు ఆరట్లేదు. లోపల కూడా ఒక తాడు కట్టాము, అక్కడ ఆరేస్తున్నాం అనమాట. ఏదో గాలికైనా ఆరుతాయి కదా అని చెప్పి. అక్కడైతే పైకి ఎక్కి ఆరేసేవాళ్ళము. ఇక్కడ బాగా పై ఫ్లోర్కి వెళ్ళాలి. పై ఫ్లోర్కి వెళ్ళినా వర్షం పడుతుంది, పైన ఏమీ లేదు కవర్ చేయడానికి. సో అందుకని సందులో ఆరేస్తేనేమో పక్కనే గోడ ఉందనమాట. ఆ గోడ మీద వాటర్ పడి బట్టలన్నీ తడిసిపోయాయి. ఇంకెక్కడ కట్టే ఛాన్స్ లేదు. ఇంక ఇంట్లో ఒక తాడు, బయట గోడ పక్కన ఒక తాడు కట్టామన్నమాట. సో అక్కడే వేసేసాము. రైస్ ఉడికిన తర్వాత ఇంకా చట్నీ ప్రిపరేషన్ చేసుకుంటాను. మాక్సిమం పల్లీ చట్నీయే నచ్చుతుంది మా వాళ్ళందరికీ, ఆ చట్నీయే చేస్తాను. పల్లీలు పచ్చిమిర్చి రెండు కలిపి ఒకేసారి ఫ్రై చేసేస్తాను, బాగా వేగుతాయి. తర్వాత కొంచెం జీలకర్ర, ఇంక ఈ చట్నీలోనే కొంచెం కొబ్బరి, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఈలో పిల్లల్ని కూడా లేపేసాను వెళ్ళి, వాళ్ళు బ్రష్లు చేస్తున్నారు. ఇంకా టిఫిన్ పెట్టేస్తే టిఫిన్ చేసేస్తారు ఫస్ట్. స్టవ్ ఎలాగో ఖాళీ ఉండదు వేడి నీళ్ళు పెట్టడానికైనా. సో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అప్పుడు స్నానం చేస్తున్నాను. నేను జనరల్గా అయితే స్నానం చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తే బెటర్ కదా అని అనుకుంటాను, కానీ ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటు అవుతుంది కదా, అలాంటప్పుడు టైం వేస్ట్ అవ్వకుండా అలా చేస్తూ ఉంటాను అనమాట.
వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తినేలోపు వాళ్ళ లంచ్ బాక్స్లోకి ప్రిపరేషన్స్ చేసుకోవాలి.
వీకెండ్ కదా, ఇంకా కూరగాయలు కూడా అయిపోయి వచ్చాయి. సో క్యారెట్లు ఇంకొక బీట్రూటే ఉంది. సో రెండు కలిపి ఇంకా ఫ్రై చేయాలి. తింటారో లేదో చూడాలి. ఎప్పుడు విడిగా ఫ్రై చేస్తూ ఉంటాను, కలిపి చాలా తక్కువ చేస్తూ ఉంటాను. కానీ ఎటు కాకుండా ఉన్నాయి కదని చెప్పి రెండు మిక్స్ చేసి చేస్తున్నాను ఫస్ట్ టైము. ఇంకా ఫస్ట్ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ వేసుకొని ఇంకా పోపు, వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుంటున్నాను. ఆవాలు కూడా అయిపోయి వచ్చాయి. మంత్ ఎండ్ వచ్చేసరికి అటు గ్రోసరీస్ అయిపోయాయి, ఇంకా కూరగాయలు కూడా ఎండకు వచ్చాయి వీకెండ్ కాబట్టి. సో రెండు మళ్ళీ లిస్ట్ అవుట్ చేసుకొని తెచ్చుకోవాలి. మధ్యలో పండుగ వచ్చాయి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా కూడా యూజ్ చేసాం కదా ప్రసాదాలు, వాటికి కొంచెం త్వరగానే అయిపోయాయని చెప్పాలి ఈసారి. అండ్ అలాగే ఇంట్లోకి వచ్చి కూడా 1 మంత్ కంప్లీట్ అయిపోయింది.
మాకు అసలు నెల అయినట్టు కూడా తెలియలేదు, నిన్న కాక మొన్న వచ్చినట్టుంది. కానీ రోజులన్నీ గిర్రమని ఫాస్ట్గా తిరిగిపోయాయి అనమాట. ఇంట్లోకి వచ్చిన తర్వాత మోస్ట్ ఆఫ్ the members కామన్గా అడిగిన క్వశ్చన్ ఇల్లు ఎలా ఉందని చెప్పి. ఇదివరకు ఒక 2-3 ఇళ్ళు షిఫ్ట్ అయ్యాం కానీ ఎప్పుడు ఈ క్వశ్చన్ రాలేదు. ఈసారి ఈ క్వశ్చన్ రిపీటెడ్గా అడుగుతున్నారనమాట.
జనరల్లీ ఎవరు ఏ ఇంట్లోకి వెళ్ళినా కొన్ని ప్లస్లు కొన్ని మైనస్లు ఉంటాయి కామన్గా.
మేము వచ్చి 1 మంతే కాబట్టి ఇంకా ఏం తెలియదు, చూడాలి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో. ఇంక క్యారెట్ ఫ్రైలో జనరల్గానే చాలామంది ఆనియన్స్ అవి ఏమీ యాడ్ చేసుకోరు, కానీ మేము ఎప్పుడు ఏ ఫ్రై చేసినా ఆలూ ఫ్రై, అరటికాయ ఫ్రై, ఇంక ఏ చేసినా దాంట్లో ఆనియన్ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా పోపు తర్వాత ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకున్నాను. తర్వాత క్యారెట్ ఇంకా బీట్రూట్ ఇంకా ఒక 3 క్యారెట్లు అనుకుంటా అవి కట్ చేసి ఇంకా వేసేసుకున్నాను. ముందు రోజే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి కూరగాయలు, ఒక్కొక్కసారి ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి. పిల్లల్ని ఆ టైంకి ఎంత ఎర్లీగా పంపుదామన్నా ఏదో ఒక రకంగా లేట్ అవుతుంది అనమాట. మా వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత కొత్త ఫ్రెండ్స్ ఎక్కువ అయ్యారనమాట. సో వాళ్ళతో ఆడుకుంటూ ఉండిపోతున్నారు. అక్కడ ఉన్నప్పుడు అయితే పిల్లలు అక్కడ తక్కువ కాబట్టి ఏదైనా సండే వస్తే అలా ఆడుకునేవారు. ఇక్కడ అందరూ దగ్గరగా ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం ఎప్పుడు ఆడుకుందామని వెయిట్ చేస్తున్నారనమాట సండే కోసం. ఇంకా ఛాన్స్ దొరికిందంటే ఆడుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. ఫ్రై మగ్గుతూ ఉంది, లోపు ఇంకా చట్నీ కూడా ఆడేసి పెట్టాను. ఇంకా స్నాక్ కోసం అయితే వినాయక చవితికి అయితే ఫ్రూట్స్ ఇంక ఇవన్నీ ఎక్కువ తీసుకొచ్చాం కదా, వాటన్నింటినీ పాడవకుండా జాగ్రత్తగా అయిపోయేంత వరకు వాళ్ళకి స్నాక్స్లా పెట్టేస్తూ ఉంటాను. ఇంకా ఈసారి చాలా తక్కువ క్వాంటిటీలోనే తీసుకొచ్చాం ఫ్రూట్స్ కూడా, ఎందుకంటే కాస్ట్ మరి ఎక్కువ ఉన్నాయి. అన్నీ లిమిట్గా ఎన్ని కావాలో అన్నీ తీసుకొచ్చాను అనమాట, మరి ఎక్కువ తీసుకొచ్చి పాడు చేయకుండా, ఎందుకంటే అన్నీ ఒకేసారి తినరు. చూసారు కదా, ఈ మొక్కజొన్న అయితే సగం గింజలు అసలు లేవు వచ్చినప్పుడే. ఉండడానికి లేతగానే ఉన్నాయి కానీ మధ్యలో ఇవన్నీ లేవన్నమాట. సో చాలా చిన్నగా ఉన్నాయి కూడా, సైజు కూడా పెద్దగా లేవు. పైన తొక్క మాత్రం చాలా ఉంది చూడడానికి. ఇంకా 1 2 అయితే సరిపోవని చెప్పి ఒక 3 వేసాను. హాఫ్ చేసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసేసి ఒక 3 విజిల్స్ are 4 whistles వేయించుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం లేతగానే ఉన్నాయి కాబట్టి త్వరగానే కుక్ అయిపోతాయి. సో స్నాక్ బాక్స్లో అయితే ఇలా పెట్టలేము, పిల్లలకి స్నాక్ టైము చాలా తక్కువ ఉంటుంది. సో వాళ్ళు ఒలుచుకొని తినేసరికి ఆ టైం అయిపోతుంది. మళ్ళీ ఉడికించిన తర్వాత వాళ్ళకి ఒలిచి అప్పుడు స్నాక్ బాక్స్లో పెట్టాలన్నమాట. ఇంక ఇవైతే స్టవ్ మీద పెట్టేసుకుంటాను. ఇంకా ఫ్రై అయితే చాలా తక్కువ ఉంది కాబట్టి సైడ్ డిష్గా పప్పు చేస్తాను అనమాట. అక్కడ ఉన్నప్పుడు అయితే గుమ్మంలోకి ఆకుకూరలు వచ్చినట్టు వచ్చేవన్నమాట. ఇక్కడ కొంచెం మేము లోపలికి ఉంటాము, సో రోడ్డు మీదకి వస్తాయి అనమాట. మేము వెళ్ళేలోపు వెళ్ళిపోతున్నాయి. సో ఈరోజు అయితే పిన్ని ఆపి తీసుకున్నారులేండి మా కోసం. ఇంకా తోటకూర వేసేసి ఇంకా పప్పు అయితే చేసేస్తాను. ఈ మధ్య అయితే తోటకూర అసలు తినలేదు, 1 మంత్ పైన అయిపోతుంది ఆకుకూరలు తీసుకొని. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఆకుకూరలు తీసుకోలేదు. ఇంకా పప్పు వాష్ చేసేసుకొని దాంట్లో తోటకూర వేసేసుకొని వాటర్ యాడ్ చేసేసి పచ్చిమిర్చి ఇంకా కొంచెం చింతపండు పులుపు కోసం, టమాటాస్ ఉంటే చింతపండు కూడా వేయను, టమాటాస్ లేవు. కొంచెం పసుపు ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకొకసారి ఇలా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ అలా వేయించేసుకుంటాను.
ఈ పిల్లల స్కూల్లో టైం టు టైం వచ్చిన తర్వాత పప్పు నార్మల్గా అయితే 3 విజిల్సే వేయించేదాన్ని. ఇంకా మెదిపే టైం కూడా లేక 5 విజిల్స్ వేయించాల్సి వస్తుంది. మెత్తగా ఉడికిపోద్ది కాబట్టి జస్ట్ గరిటెతో అంటే సరిపోతుంది. ఇంకా ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, సాఫ్ట్గా ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆపేసి ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఉంచుతాను. ఇంక ఈ మొక్కజొన్నలు కూడా ఉడికిపోయాయి. సో ప్లేట్లో వేస్తే చల్లారుతాయి అనమాట, వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో పెట్టాలి కదా మళ్ళీ. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, కొంచెం గరిటెతో అనేసి ఇంకా పోపు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడితో పిల్లల కోసం రైసు, ఇంకా కర్రీసు, ఇంకా స్నాక్ అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఉప్పులు అన్నీ చూడాలన్నమాట. మళ్ళీ ఉప్పు తక్కువైనా సాయంత్రం వచ్చిన తర్వాత ఉప్పు సరిపోలేదమ్మా అని చెప్తున్నారనమాట. సో అన్నిట్లో ఒకసారి చూసుకొని తర్వాత పిల్లలకి ఇంకా లంచ్ బాక్స్ పెట్టేస్తాను. రైస్ అయితే ముందే పెట్టి ఉంచుతాను చల్లారుతుందని చెప్పి. ఇంకా పప్పు, ఈ ఫ్రై, ఇంకా పక్కనే ఒక స్నాక్స్ కూడా పెట్టేసి ఉంచాను. ఇక్కడతో పిల్లల టాస్క్ కంప్లీట్ అయినట్టు అనమాట. మార్నింగ్ టైమ్స్లో అసలు ఎంత బిజీగా ఉంటుందంటే వాటర్ తాగే టైం కూడా ఉండట్లేదు. ఇవన్నీ బ్యాక్ టు బ్యాక్ ప్రిపరేషన్ సరిపోతున్నాయి. ఒకే కర్రీ చేసినప్పుడు అయితే పర్లేదులేండి, ఇలా 2-3 చేసినప్పుడు అలాగే స్నాక్స్ కూడా చేసేటప్పుడు మాత్రం టైం అస్సలు సరిపోవట్లేదు. మా వాడైతే ముందే రెడీ అయిపోతాడు. వాడు వచ్చి ఇంక టైం అయిపోయిందమ్మా త్వరగా పెట్టి లంచ్ బాక్స్ అంటున్నాడు. పక్కనేమో కాలిపోతున్నాయి, వేడిగా ఉన్నాయి. అప్పటి వరకు నిదానంగా రెడీ అవుతారు వాళ్ళు. లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు మాత్రం వచ్చి నీదే లేట్ అమ్మా ఈరోజు అంటారనమాట. పొద్దున్న లేచి ఎంత కష్టపడి ఎంత ఫాస్ట్గా చేసినా ఇంకా అది లెక్క ఉండదు వాళ్ళకి. ఆ టైంకి రెడీ చేసి పెట్టేయాలంతే. మా వాడు చూసారా, ఫస్ట్ ఆ స్నాక్స్ బాక్స్ పెట్టేసుకుంటానమ్మా అని అవి పట్టుకెళ్ళిపోతాడనమాట. ఒక్కోసారి కన్ఫ్యూజన్లో ఒకరికి పెట్టాల్సిన బాక్స్ ఇంకొకరికి పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో మా వాడు చెప్తాడు, నువ్వు మర్చిపోయి పెట్టేస్తున్నావు అమ్మా, నా బాక్స్ నాకే పెట్ట అంటున్నాడు. కొన్ని బాక్సులు పెడితే సరిపోయిందా, మళ్ళీ దాని మీద నేమ్స్ రాయించాం కదా, ఎవరి బాక్స్ వాళ్ళకే పెట్టాలి. అది ఆల్రెడీ ఒక స్పూన్ పోగొట్టుకొని వచ్చేసింది స్కూల్లో, మళ్ళీ స్పూన్ మార్చాల్సి వచ్చింది. ఇంచుమించు సేమ్ క్వాంటిటీస్ అయినా బాక్స్లు మారుతుంటే మాత్రం నా బాక్స్ నాకే పెట్ట అంటున్నారు ఇద్దరు. ఆ పెట్టే నాప్కిన్స్ కూడా నాకు ఈ కలర్ కావాలి ఆ కలర్ కావాలని కొట్టుకుంటారనమాట. ఇంకా అవి కూడా సేమ్ ఒకటే తీసుకోలేము. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్లు పెట్టేసి వాళ్ళని పంపించిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి కొంచెం పూజ కూడా చేసుకుంటున్నాను. ఇప్పుడు గణపతి నవరాత్రులు కదా, సో నాకు కుదిరినప్పుడల్లా కొంచెం దేవుడికి దండం అయితే పెట్టుకుంటున్నానండి. మా ఇంటి దగ్గరే శివాలయం దగ్గర గణపతి నిలబెట్టారు. సో నాకు దగ్గరగా ఉంది కొంచెం, డైలీ వెళ్ళి దండం పెట్టుకోవడానికి. ఇంకా రెడీ అయ్యి దండం పెట్టుకొని ఇంకా షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా చిన్ని గారు అయితే మా Anniversary అయింది కదా మొన్న, సో Anniversary కోసం అని చెప్పి మా కోసం అని చెప్పి గిఫ్ట్ చేయించారంట. జనరల్గా Anniversaryకి మేము ఎప్పుడైనా గిఫ్ట్స్ ఇచ్చుకోవడమే కానీ మాకు ఎవరు గిఫ్ట్ ఇచ్చింది లేదు. ఫస్ట్ టైము చిన్ని గారు మా కోసం చేయించారనమాట. ఫొటోస్ అయితే ఏమీ లేవు. నేను మ్యారేజ్ Anniversary రోజు స్టేటస్లో కొన్ని ఫొటోస్ పెట్టాను, మా వారు పెట్టారనమాట. సో ఆ ఫొటోస్ అన్నీ గ్యాదర్ చేసి, అలాగే ఆయనకి ఛానల్ ఉంది కాబట్టి దాంట్లో కూడా మా ఫొటోస్ అన్నీ వెతికి మరీ చేయించారు ఈ ఫ్రేము. ఫ్రేమ్ అయితే చాలా బాగుంది. సో ఫస్ట్ టైం ఇలాంటి ఫ్రేము మా ఫ్యామిలీ ఫొటోస్ తోటి మేము కూడా ఎప్పుడూ చేయించుకోలేదు ఇలాగా. మా వారు వచ్చిన తర్వాత ఆయన చేత ఓపెన్ చేయించాను అనమాట.
ఇక్కడైతే ఇది వరలక్ష్మి వ్రతానికి దిగిన ఫోటో. అదైతే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి దిగింది. ఇది రీసెంట్ టైమ్స్లో మ్యారేజ్కి వెళ్తే అక్కడ దిగింది అనమాట. ఇది మొన్న మా Anniversary కి దిగిన ఫోటో. సో ఆ 4 ఫొటోస్ యాడ్ చేయించి ఫ్రేమ్ అయితే చేయించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ఫ్రేమ్ అయితే నేను హాల్లో పెట్టుకుంటాను.
ఇంకా కరివేపాకు అయితే తీసుకొచ్చారు కూరగాయలతో పాటు. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకొచ్చారు. అయిపోతే మొత్తం అయిపోతుంది అనమాట, అసలు ఉండట్లేదు. కరివేపాకు ఒక్కదానికోసం ఏం వెళ్తాం మార్కెట్కి అంటున్నారు. ఒకేసారి మాత్రం ఎక్కువ తీసుకొచ్చేస్తారు ఒక్కొక్కసారి. సో ఇంకా ఎక్కువ తీసుకొచ్చినప్పుడు ఇంకా స్టోర్ చేసి పెట్టుకోవడమే, అది పాడవకుండా. నేనైతే కొంచెం పెద్ద సైజు డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. లాస్ట్లో ఒక టిష్యూ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకోండి. టిష్యూస్ అయితే అవైలబుల్గా లేవు నా దగ్గర, న్యూస్ పేపరే యూస్ చేస్తాను నేను. దానిపైన ఇలా కరివేపాకు అంతా దూసుకొని వేసేసుకోవాలి. దానిపైన ఇంకొక న్యూస్ పేపర్ పెట్టి కవర్ చేసుకుంటే మనకి దాంట్లో ఏమైనా తడి ఉంటే అబ్జర్వ్ చేసేసుకొని కరివేపాకు పాడవకుండా ఉంటుంది. ఇంకా వాషింగ్ మిషన్కి అయితే లిక్విడ్ పెద్ద డబ్బా తీసుకుంటున్నాము. అది 2 లీటర్సే కానీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, 450 500 అలాగా. అలా కాకుండా ఇప్పుడు ఇలా 1 లీటరు 99 రూపీస్కే వచ్చిందంట. ఇదైతే తీసుకొచ్చారనమాట, కొంచెమైనా సేవ్ అవుతుందని. ఇదే తీసుకోమని చెప్పట్లేదు కానీ మనం ప్రైజెస్ కొంచెం కంపేర్ చేసుకుంటే బెటరు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.